మీ అందరితో కూడా ఇంకొక చిన్న విన్నపం కూడా చేయదలుచుకున్నా అదేమిటి అంటే ఎలిక్ష ఎన్నికల కోడు మరో మూడు నాలుగు రోజుల్లో రాబోతా ఉంది ఎన్నికల కోడు మరో మూడు నాలుగు రోజుల్లో రాబోతా ఉంది కాబట్టి బటన్ నొక్కే కార్యక్రమం పూర్తి చేసేస్తా ఉన్నాం రోజు ఈబీసీ నేస్తం కూడా డబ్బులు వచ్చే కార్యక్రమం కొద్దిగా ఒక రోజు అటు ఒక వారం అటు ఇటుగా జరుగుతుంది దీనివల్ల ఏ ఒక్కరు కూడా భయపడాల్సిన పని లేదు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు కూడా చేరుతాయనే సంగతి కూడా తెలియజేస్తా ఉన్నాను ఈ రెండు వారాల పాటు ఓ ఈనాడు చదవద్దండి ఓ ఆంధ్రజ్యోతి టీవీ చూడొద్దండి ఓ టీవీ ఫైవ్ తిరగ చూడొద్దండి ఆటోమేటిక్లీ డబ్బులన్నీ పడిపోతాయి ఆ తర్వాత ఏం చూసినా మీరు పర్వాలేదు ఎందుకనంటే మనం యుద్ధం చేస్తా ఉన్నది ఈరోజు చంద్రబాబు నాయుడుతో కాదు యుద్ధం చేస్తా ఉన్నది ఒక చెడిపోయిన ఒక మీడియా వ్యవస్థతో కూడా యుద్ధం చేస్తా ఉన్నాం న్యాయంగా ధర్మంగా మంచి జరిగితే కూడా దాన్ని వక్రీకరించి అన్యాయంగా చూపించే ఒక చెడిపోయిన కుల్లిపోయిన ఒక ఈనాడుతో ఒక ఆంధ్రజ్యోతితో ఒక టీవీ ఫైవ్తో కూడా యుద్ధం చేస్తా ఉన్నామన్నది మాత్రం మర్చిపోవద్దండి మీ అందరికీ కూడా మంచి జరగాలని దేవుడు నా అక్క చెల్లెమ్మలకి ఇంకా మంచి జరగాలని మనసారా కూడా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాం